అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. భూదాన యజ్ఞానికి మరి ఇక్కడ ఉన్నటువంటి మన మన్నె ఆంజనేయులు గారు రామేశ్వరం బండ, పటాన్చెరు మండలం, పటాన్చెరు నుంచి రావడం జరిగింది. సో ఈరోజు మరి మన్నె ఆంజనేయులు గారి పుట్టినరోజు సందర్భంగా మనం చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి ఒక గజానికి 10,000 రూపాయల చొప్పున మనం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి తమ పుట్టినరోజు సందర్భంగా ఒక గజానికి 10,000 రూపాయలు ఈరోజు Matrudevobhava ఆశ్రమానికి వచ్చి అందించినందుకు మరి మన్నె ఆంజనేయులు అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, సో ఈ రకంగా మరి చాలా మంది ఎన్నో పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటుంటారు. ఈ రకంగా మరి మనం చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి తమకు తోచిన విధంగా మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి 150 మంది అభాగ్యుల సొంత గూడు కల నెరవేరుతుంది. కాబట్టి దయచేసి మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ఆంజనేయులు గారికి అలాగే వారి మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.